అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకి శుభవార్త. ఉగాది కానుక ప్రకటన వచ్చేసింది. పెండింగ్ బకాయిల చెల్లింపుల తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులపైన కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 25,000 కోట్ల పెండింగ్ బకాయిలు ఉన్నట్లు గుర్తింపు పొందిన నేపథ్యంలో వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం కీలక నిర్ణయం. ఈ మేరకు ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తమ పెండింగ్ బకాయిల చెల్లింపుల కోసం అనేక సార్లు వినతి పత్రాలు సమర్పించారు. దీనిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మొదటి విడత చెల్లింపులను ఈ నెలాఖరికి అంటే మార్చి 29, 30, 31 తేదీల్లో విడుదల చేయనున్నట్టుగా ప్రకటించింది. ఉగాది పండుగను పురస్కరించుకుని ఈ చెల్లింపులు జరిగే చర్యలు తీసుకుంటున్నామని అయితే ప్రభుత్వం హామీ ఇచ్చింది. కేంద్ర నిధులతో చెల్లింపులు. కేంద్ర ప్రభుత్వం నుంచి అందిన నిధులను ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బకాయిల క్లియరెన్స్కు వినియోగించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించి అధికారికంగా ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ ప్రణాళిక ప్రకారంగా మొదటి విడతలో సుమారు 4 నుంచి 5 వేల కోట్ల రూపాయలు విడుదల చేయనున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. జీపీఎఫ్ మరియు రిటైర్మెంట్ ప్రయోజనాల చెల్లింపులు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం మొదటి విడతలో general provident fund GPF retirement ప్రయోజనాల రూపంలో 4 నుంచి 5 వేల కోట్ల రూపాయల చెల్లింపులు జరగనున్నాయి. పెండింగ్ డిఏలు మరియు ఇతర బకాయిల చెల్లింపులు. మొదటి విడత అనంతరం తదుపరి విడతల్లో పెండింగ్ డిఏలు, ఇతర బకాయిల చెల్లింపులను ప్రభుత్వం దశల వారీగా చేపట్టనుంది. ఆర్థిక ఇబ్బందులను అధిగమించేందుకు చర్యలు. ప్రస్తుత ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ చెల్లింపులను కేంద్ర నిధుల వినియోగంతో జరిపేందుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. దీని ద్వారా ప్రభుత్వ ఖజానాపై భారం తగ్గేలాగా చూస్తోంది. తదుపరి చెల్లింపుల షెడ్యూల్. ఈ నెలాఖరులో మొదటి విడతగా 5,000 కోట్ల రూపాయలు చెల్లింపుల అనంతరం మిగతా పెండింగ్ బకాయిల గురించి పూర్తి వివరాలను ప్రభుత్వం ప్రకటించనుంది. ఉద్యోగులందరికీ తగిన న్యాయం జరిగేలాగా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నిర్ణయంతో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కొంత ఊపిరి పీల్చుకోనున్నారు. అయితే మిగిలిన బకాయిల గురించి పూర్తి క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం చర్యలపై ఉద్యోగ సంఘాలు ఎలా స్పందిస్తాయి అనేది వేచి చూడాల్సి ఉంది. సో మరో కథనం మేరకు రాష్ట్రంలోని ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పే అవకాశం ఉంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే దిశగా అడుగులు వేస్తోంది. ఉద్యోగుల పెండింగ్ బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దీనికి సంబంధించిన ప్రతిపాదనలు సిద్ధం కాగా త్వరలోనే దీనిపై అధికారికంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు పూర్తయిన సందర్భంగా ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఎన్నికల సమయంలో ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. ముఖ్యంగా బకాయిల చెల్లింపు, సిపిఎస్ రద్దు, పెండింగ్ డిఏల విడుదల, పీఆర్సీ వంటి అంశాలపై ఉద్యోగులు ప్రభుత్వ నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఇటీవల ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉద్యోగుల సమస్యలపై ప్రస్తావన లేకపోవడంతో నిరాశ నెలకొంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఉద్యోగులు పెద్ద సంఖ్యలో మద్దతు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పెండింగ్లో బకాయిలు, రివర్స్ పీఆర్సీ వంటి నిర్ణయాలతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. అయితే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని కారణంగా పీఆర్సీ, పెండింగ్ బకాయిలు, డీఏల గురించి ఉద్యోగులు పెద్దగా ఒత్తిడి చేయలేదు. గత ప్రభుత్వం ఎన్నికలకు ముందు పీఆర్సీ కమిషన్ను ప్రకటించింది. అయితే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ కమిషన్ రాజీనామా చేసింది. ఇటీవల ఇప్పటి వరకు కొత్త పీఆర్సీని ప్రభుత్వం ఏర్పాటు చేయలేదు. ఈ నేపథ్యంలో తాజా బడ్జెట్లో తమకు అనుకూల ప్రకటనలు వస్తాయని ఉద్యోగులు భావించారు. కానీ వారి ఆశలు ఫలించలేదు. ఈ నేపథ్యంలో ఉద్యోగుల బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం దృష్టి సారించింది. కూటమి ప్రభుత్వం ఏర్పడే సమయానికి ఉద్యోగులకు దాదాపుగా 25,000 కోట్లు బకాయిలు ఉన్నాయని అధికారులు అంచనా వేశారు. ఈ ఏడాది సంక్రాంతికి కొంతమేర నిధులను విడుదల చేసినప్పటికీ ఇంకా పెద్ద మొత్తంలో బకాయిలు చెల్లించాల్సి ఉంది. వీటిని దశలవారీగా చెల్లించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగింపు దశకు చేరుకుంటున్న తరుణంలో కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమైన తర్వాత పలు పథకాలు, నిర్ణయాలను అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో ఈ నెలాఖరుకు 4 నుంచి 5 వేల కోట్ల వరకు చెల్లింపులు చేయాలని యోచిస్తోంది. కేంద్రం నుంచి నిధులు వచ్చే అవకాశం ఉండడంతో వాటిని ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు ఉపయోగించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారము. అదే సమయంలో పెండింగ్ డిఏలలో కనీసం ఒక డిఏనైనా విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అయితే రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఉద్యోగ సంఘాల నేతలు కూడా బకాయిల చెల్లింపులపై ప్రభుత్వానికి ఒత్తిడి తీసుకురావటం లేదు. పీఆర్సీ కమిషన్ ఏర్పాటుపై ప్రభుత్వం దృష్టి సారించాలని ఉద్యోగులు కోరుతున్నారు. చివరగా ప్రభుత్వం బకాయిలను ఏ మేరకు విడుదల చేస్తుందనే దానిపై ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేరుస్తుందని ఉద్యోగులు ఆశాభావంతో ఉన్నారు. ఉద్యోగుల బకాయిలపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం, విడుదలకు మార్గం సుగమం.